ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
కారు ఆపి మరీ మహిళలతో సమస్యలు తెలుసుకున్న ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. అనంతపురం నుంచి మడకసిరకు ఎమ్మెల్యే ఎంఎస్ రాజుగారు కారులో వస్తుండగా చౌటుపల్లి కాలనీలో రోడ్డు పక్కన నిలబడి ఉన్న మహిళల వద్ద కారు ఆపి కాలనీ సమస్యలు తెలుసుకున్నారు. గత 5 ఏళ్లలో కాలనీలో వీధి దీపాలు, తాగునీటి సమస్య ఉందని ఎమ్మెల్యేకు తెలియజేశారు. స్పందించిన ఎమ్మెల్యే ఎంఎస్ రాజు రేపు ఉదయాన్నే కాలనీకి అధికారులతో కలిసి సమస్యలు తెలుసుకుంటానని, అనంతరం త్వరలోనే వీధి దీపాలు ఏర్పాటు చేయించడంతో పాటు తాగునీటి సమస్య పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చారు. దీంతో కాలనీ వాసులు సంతోషం వ్యక్తం చేశారు.
ఇస్తా, లైట్లు ఇస్తా, నేను పిలుచుకొని వస్తా. ఆదివారం నీకు సెలవేమో, నాకు కాదు. నీకు సెలవేమో, నాకు కాదు. లేదు, రేపే వస్తా.
కరెంట్ కానీ లైట్లు కానీ
కరెంటు, లైట్లు, నీళ్ళు అన్నీ వస్తాయి. నేను రేపు వస్తానమ్మా. ఆగమ్మా, ఆగు తల్లి. వీళ్ళంతా చెప్పినారు, రేపు వస్తానని చెప్పినాను. ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తాను, ఎట్లున్నారు మరి?
మగోడు వచ్చినాడని నిన్నే చెప్పొచ్చినాను సార్. పులి బిడ్డ వచ్చినాడని నిన్ను అడిగినట్లు
నేను రేపు వస్తా, మీకు లైట్లు, వాటర్, లైట్లు, ఏం కావాలా?
లైట్ కూడా వేయండి సార్.
అన్నీ రేపు వస్తా. రేపు పొద్దున్నే వస్తా, 8 గంటలకు.